ఆవాజ్ దో. NHM ఉద్యోగుల ఐక్యత, NHM ఉద్యోగుల ఐక్యత.
NHM ఎంప్లాయీస్ వెంటనే NHM ఎంప్లాయీస్ వెంటనే, NHM ఎంప్లాయీస్ వెంటనే శాలరీస్ వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. సమాన పనికే, సమాన పనికే, సమాన పనికే. NHM ఎంప్లాయీస్ ని వెంటనే, శాలరీస్ ని వెంటనే, శాలరీస్ ని వెంటనే. NHM ఎంప్లాయీస్ సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. NHM ఎంప్లాయీస్ ని వెంటనే, సమాన పనికి, సమాన పనికి. NHM salaries ని వెంటనే, NHM salaries ని వెంటనే. స్టాఫ్ నర్సులు మరియు ఏఎన్ఎం రిజల్ట్స్ వెంటనే. పెండింగ్ లో ఉన్న స్టాఫ్ నర్సులు మరియు ఏఎన్ఎం రిజల్ట్స్ సమాన పనికి, సమాన పనికి. అవరే దక్కా NHM పక్కా.
ఫ్లెక్స్ దగ్గర జరగండి, కవర్ చేస్తారు. ఫ్లెక్స్ దగ్గర కవర్ చేస్తారు, జరగండి ఫ్లెక్స్ దగ్గర. వేతనాలు వెంటనే.
నేను డాక్టర్ మహేందర్, పల్లె దవాఖానా డాక్టర్ని. ఈరోజు దేశవ్యాప్తంగా NHM ఎంప్లాయీస్ చాలా చాలా రాష్ట్రాలలో చాలా విధాలుగా సఫర్ అవుతున్నారు. ఈరోజు పల్లెలు పచ్చగా ఉన్నాయంటే దానికి కారణం పల్లె దవాఖాన్ల వల్లనే అవుతున్నాయి. పల్లె దవాఖాన్లలో ఉన్న డాక్టర్స్ కానీ, ఏఎన్ఎంస్ కానీ, ఆశాలు కానీ, లేకపోతే ఇతర ఇతర సంబంధించిన క్యాడర్స్ కానీ వాళ్ళందరూ వర్క్ చేస్తున్నారు కాబట్టి డిస్టిక్ లెవెల్లో, మండల్ లెవెల్లో, పల్లెలో, పల్లె మండల లెవెల్, అన్నిట్లలో, అన్ని లెవెల్, అన్ని క్యాడర్లు అందరూ వర్క్ చేస్తున్నారు కాబట్టి ఇలా మంచిగా ఉన్నది. ఒకటి, మా జీతాలు యాక్చువల్గా దేశం దేశవ్యాప్తంగా సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ నడుస్తున్నది. దేశం మన సెంట్రల్ గవర్నమెంట్ ఏమో సిక్స్టీ పర్సెంట్ ఇస్తుంది, state government forty percent add చేసి ఇవ్వాలి. కానీ ఇది అది ఎప్పటి నుండి గత కొన్ని ఇరవై సంవత్సరాల నుండి అది మై మర్చిపోయి ఓన్లీ సిక్స్టీ పర్సెంట్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉందో అది మాత్రమే ఇస్తున్నారు. ఇంకా అట్లనే కాకుండా మిగతా ఇతర ఐదు రాష్ట్రాలలో, ఎనిమిది రాష్ట్రాలలో పర్మనెంట్ అయింది NHM ఎంప్లాయీస్. అలాగనే మన గత పక్కనున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఒక NHM ఎంప్లాయీ చనిపోతే ఇన్సూరెన్స్ వస్తుంది. నిన్నగాక మొన్న సిద్దిపేట జిల్లాలో ఒక ఏఎన్ఎం చనిపోతే, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ చనిపోతే కనీసం పట్టించుకున్న నాదుడు లేడు. ఇలాంటి పరిస్థితులలో ఒక NHM ఎంప్లాయీ ఉన్నాడంటే దీని ఇది ఇది రాష్ట్ర ప్రభుత్వం సిగ్గు చేడుతనం. సో ఇలా ఇలా ఉండకుండా దయచేసి ఇంకోటి ఏంటంటే గత మూడు నెలల నుండి జీతం లేకుండా మన రాష్ట్రంలో కాదు దేశంలోనే దసరా పండుగ అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో పెద్ద పండుగ. అలాంటిది దసరా పండగకి కానీ దీపావళి పండగ కానీ జీతాలు లేకుండా ఒక NHM ఎంప్లాయ్ ఎట్లా గడుపుతాడు? తిండి లేకుండా తికానా లేకుండా ఎట్లా ఎట్లా ఉంటారు? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారైనా ఆలోచించిర్రా దీని గురించి? ఇదా ఈ ఒక NHM ఎంప్లాయ్ ఇవాళ మీ మీరు జీతాలు తీసుకుంటున్నారు. ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే ఒక్కసారి వస్తే నాలుగు లక్షల జీతం తీసుకుంటున్నాడు. ఒక ఎమ్మెల్యే బయట దిగిపోతే రెండు లక్షల పెన్షన్ తీసుకుంటున్నాడు. మరి మీరు ఎప్పుడైనా ఆపిర్రా మీ జీతాలు? మా జీతాలు మా జీతాలు ఎందుకు ఆపుతున్నారు? మా డిమాండ్ వెంటనే ప్రతి ఒక్కరిని రెగ్యులరైజ్ చేయాలి, లేదా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అలాగనే ఒకటో తారీఖు జీతం వెంటనే విడుదల చేయాలి.
రెండు వేల ఎనిమిదిలో జాయిన్ అయినామండి. ఇంతవరకు మాకు రెగ్యులర్ అనేది రెండుసార్లు నోటిఫికేషన్ పెట్టారు. మనల్ని మమ్మల్ని పెట్టి చాకరీ చేయించుకుంటారు. మొన్న కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా నోటిఫికేషన్ పెడితే ఎగ్జామ్ రాసినాం. కొంతమంది యాక్సిడెంట్లో చనిపోతున్నారు, కొందరు టెన్షన్ తోటి చనిపోతున్నారు. కనీసం మాకు ఇప్పుడు కష్టపడ్డందుకు పనికి తగ్గ పారితోషికం లేదు. ఇప్పుడు మూడు నెలల నుండి వేతనాలు ఆపితే మేము మా జీవనం గడిపేది ఎట్లా? కనీసం నోటిఫికేషన్ విడుదల చేయండి ఫస్ట్. లేకుంటే మా అక్కలు చెల్లెలు మా తోటి వాళ్ళు ఎంతోమంది బలైపోతున్నారు. కొంచెం యాక్సిడెంట్లో చనిపోతున్నారు, టెన్షన్కు చనిపోతున్నారు.
చనిపోతాను యాక్సిడెంట్లో కూడా ఇన్సూరెన్స్ కూడా లేదు, ఇన్సూరెన్స్ కూడా లేదు.
కనీసం మేము హెల్త్ డిపార్ట్మెంట్లో చేసే వాళ్ళు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ లేవు, చనిపోతే కూడా లేవు. రీసెంట్గా మా ఫ్రెండ్స్ వాళ్ళు ఎంతోమంది సైదాపూర్ మండలంలో ఒకరు చనిపోయారు, బీందర్పల్లి మండలంలో చనిపోయారు, కోయడలో చనిపోయారు, యాక్సిడెంట్లో చనిపోతారు.
మొన్న కోహెడ
అయినా కూడా ప్రభుత్వానికి ఎట్లాంటి పట్టింపు లేదు. దయచేసి మేము ఎవరికి మేము అందరికీ సేవ చేస్తున్నాం, కానీ మా వరకు వచ్చే వరకు మాకే మాకు ఏది లేకుండా అయిపోతుంది.
ఫస్ట్ ఏఎన్ఎంకు లక్ష.
ప్రభుత్వం మా మీద కనికరించి కొంచెం దయ చూపాలని కోరుతున్నాం, అంతే.